హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా వీడియోస్ లైవ్ అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు నేను చిక్కుడుకాయ కూర వండుతున్నా. ఇంకోండి తాలింపు ఇవన్నీ వేస్తే ఇదిగోండి వేగిపోయినాయి. మరి ఇదైనా కూడా బాగోవు. ఇప్పుడు రెండు ఉల్లిపాయలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, అంటే అర కేజీ చిక్కుడుకాయలకండి. అర కేజీ చిక్కుడుకాయలకి ఇవి. పసుపు కూడా వేసాను దాంట్లో కొంచెం, అందుకని ఇలా ఉంది. ఇంకొన్ని ఫ్రెండ్స్ చిక్కుడుకాయలు గింజలు కూడా చాలా ఉన్నాయి. రైస్ వండి ఇంకా కొంచెం వేగితే వేగిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, వేగనిద్దాం కొంచెం. ఇప్పుడు దాకా తగ్గించాను, మంట పెంచుతున్నాను.
దీంట్లోనే ఇప్పుడే కారం వేసేద్దాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఇవి ఉడకబెట్టినవి ఫ్రెండ్స్. ఇవి ఉడకబెట్టాను ఫ్రెండ్స్, అంటే మరీ మెత్తగా అవనవ్వలా, అలా అని చెప్పి గట్టిగా లేదు, మధ్యలో కొంచెం ఉడకనిచ్చి తర్వాత దీంట్లో ఉప్పేసి ఉడకని ఉడకనిచ్చాను ఫ్రెండ్స్. ఇదిగోండి ముక్క కూడా అదిగోండి ఇదిగో గట్టిగానే ఉంది, మరీ అంత మెత్తగా అయితే శుద్ధ అయిపోయి బాగోట్లేదు ఫ్రెండ్స్. అందుకని చెప్పి కొంచెం నూనె ఎక్కువ వేసుకొని వేపుకుంటే బాగుంటుంది. ఉప్పేసి ఉడకబెట్టేస్తాను. ఇది అర కేజీ రెండు పూటలకి రెండు పూటలకు వస్తుంది నలుగురికి అయితే. కారం కూడా వేసేస్తున్నాం, వేగిపోద్ది ఎలాగో ఉడకబెట్టింది కాబట్టి. ఈ పచ్చి కారం కాబట్టి ఒక స్పూన్ వేసాను. ఫ్రెండ్స్ కారం కలిపాను, ఇక ఏగనివ్వాలి. బాగా ఏగనిస్తే అప్పుడు టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకోండి ఫ్రెండ్స్ చాలా వరకు చూడండి ఉండేదానికి ఇప్పటికి గింజలు కూడా బాగున్నాయి చక్కగా, కొంచెం పెద్ద పెద్ద గింజలు. అక్కడ ఇవి ఏరుకొని ఇచ్చారు చిక్కుడుకాయలు మేము వెళ్ళిన మార్కెట్లో, అందుకని కొంచెం గింజలు ఉన్నాయి తీసుకున్నాం. గింజలు కూడా విడిగా అమ్ముతారు ఫ్రెండ్స్ ఇక్కడ. పావు కేజీ వచ్చి ముప్పై నలభై ఉంటుంది గింజలు ఒకటే. ఇదిగోండి ఏగుతుంది చూసారా. ఇదిగోండి ఫ్రెండ్స్ వేగిపోతుంది, ఇంకా కొంచెం వేగితే చాలు.
చూసారు, ఇలా వేగితే కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. నేను దాంట్లోకి పెరుగు చారు చేస్తున్నాను. ఇక పెరుగు కలిపేస్తే పెరుగు కలిపేస్తే ఇక అయిపోద్ది. కొంచెం కారం కూడా పెరుగు చారులు వేసుకుని బాగుంటుంది కాంబినేషన్. చివరి దాకా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు అర్థమవుద్ది. చూసారా చక్కగా ఎంత బాగుందో. కానీ ఏపుల్లో నూనె ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్, తక్కువ వేస్తే అంత టేస్ట్ ఉండదు. ఇందాక ఎంత ఎక్కువగా ఉంది, ఇప్పుడు చూడండి మొత్తం దగ్గరికి వచ్చేస్తే ఎంత అయిందో పూర్తయింది. ఇది పొద్దున సాయంత్రం. ఇంకా దగ్గరికి వచ్చేస్తే అయిపోద్ది.
చూడండి ఎంత చక్కగా ఏగిందో ఫ్రెండ్స్. చక్కగా మొత్తం ముక్క చూద్దాం ఫ్రెండ్స్. అయిపోవచ్చింది. ఉప్పు కారం అంతా సరిపోయింది ఫ్రెండ్స్. కొంచెం చిక్కుడుకాయలు ఉడకబెట్టినప్పుడు వేసుకోవాలి, మళ్ళీ అలాగే తర్వాత కూడా చూసి వేసుకోండి. మళ్ళీ ఎక్కువ వేసుకుంటే కసిమైపోద్ది, ఉడకబెట్టుతాం కదా చిక్కుడుకాయలు ముక్కలు కోసి. ఇదిగోండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా videos long videos, short videos అన్నీ వస్తాయి. వంటలు వస్తాయి, టెంపుల్స్, మళ్ళీ మీ మా ఇద్దరి అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.